ఫౌండేషన్ ఉంది. దాని ద్వారా ఆక్సిజన్ సిలిండర్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు వాళ్ళు చేశారు. ఏ పేషెంట్కైనా సరే బెడ్లు ఏర్పాటు చేయటం, అదేవిధంగా మెడిసిన్స్ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత కొంతమంది పెద్దలను పెట్టి కొంచెం వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం, ఇలాంటివి ఎన్నో చేసాం. ఒక ఇంజక్షన్, రెమ్డెసివిర్ ఇంజక్షన్ కొనాలంటే ఒక పేదవాడికి 10,000 పట్టేది. 10,000 నుంచి 1,00,000 రూపాయలు కూడా కిమ్స్ వాళ్ళు కూడా తీసుకున్నారు. అటువంటిది ఊరికి పెట్టి కార్యక్రమాలు చేయించాం. దానికి ముఖ్యంగా బాగా సహకరించింది ఎవరంటే గౌరవ మంత్రివర్యులు విశ్వరూప్ గారు. చెప్పడం పాపం, మెసేజ్ పెట్టడం పాపం, వెంటనే ఒరే బెడ్లు లేవంటే లేవంటే ఎలాగన్నా చచ్చిపోతారు, ఏదో ఒకటి చూడండి అంటే ఎక్కడో చోట ఏదో హాస్పిటల్లో అకామిడేట్ చేసేవారు. అదేవిధంగా ఆక్సిజను, ఇంజక్షన్స్ మొత్తం మ్యాక్సిమం ఆయన. తర్వాత మా గౌరవ ఎమ్మెల్యే బొండాడ సతీష్ కుమార్ గారు, ఆఖరికి చిట్టిబాబు గారిని కూడా 2-3 సార్లు వాడుకున్నాను. అన్న చిట్టన్న ఇలాగ ఇద్దరు పేషెంట్లకి బెడ్లు లేవన్నా మంత్రి గారు ఇప్పటికే 50-60 మందికి చెప్పారంటే కొంచెం చెప్పండి అన్న అంటే చెప్పి ఒరే పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి వాళ్ళు ఇది చేస్తారంటారు. నా కొంతమందికి బెడ్లు కూడా ఇప్పించలేని పరిస్థితుల్లో చనిపోయారు. నేను కేశనపూర్ నుంచి ఒక వ్యక్తి బెడ్లు ఇప్పించండి ఎక్కడో ఎలాగోలా చూడండి అంటే ఎక్కడ బెడ్లు లేక చనిపోయారు. నేను ఇప్పటికీ అది మనసులో మెదులుతూ ఉంటుంది. ఇలా ఎవరికైనా ఇక్కడే కదా ఆరోగ్యపరంగా ఎవరికైనా ఏదన్నా సమస్య ఉంటే ఆఖరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళి వాళ్ళకి సర్జరీలు చేయించడం కానీ, క్యాన్సర్ పేషెంట్లకి ఆర్థిక సాయం చేయించడం కానీ అన్ని విధాలుగా నేను అంటే నా జేబులో అయితే చేయలేను కానీ ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమాన్ని చేయిస్తాను. ఎక్కడైనా ఎవరైనా ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం ద్వారా ఎంతైనా చేయిస్తాను. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగా సహకరిస్తుంది. ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు నాకు ఈ కార్యక్రమం చేసినందుకు ప్రత్యేకంగా దేవుడికి, మిగిలిన నాకు సహాయ సహకారాలను అందించినటువంటి రాజకీయ నాయకులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమం మేము చెప్పుకోవడానికి అవకాశం కల్పించిన సోదరుడు జాన్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో ఏదైనా ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వస్తే నా దగ్గరికి రండి, నేను గవర్నమెంట్ నుంచి నేను చేయిస్తాను. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి కొన్ని పరిమితులు ఉంటాయి, అవి చేయలేము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ ప్రభుత్వం ఉన్నా నాకు ఇద్దరు ముగ్గురు క్యాబినెట్ మినిస్టర్లు తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి నేను ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం చేస్తానని మీ అందరికీ విన్నవించుకుంటూ మరొకసారి సోదరుడు జాన్ గారికి ప్రత్యేకమైన జై భీములు తెలుపుకుంటూ thank you brother.
చాలా సంతోషం అన్నగారు. ఎందుచేతనంటే మీ యొక్క వేదిక, మీ యొక్క గోవా టూరు ఇలాంటి గొప్ప వ్యక్తులు.